మున్సిపల్ పరిధిలో ఉండేటువంటి పారిశుద్ధ్య కార్మిలకు అందరికీ కూడా ఆరోగ్య పరీక్ష ఉచితంగా చేసేటువంటి కార్యక్రమం ఇది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు దీనిపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నా ఎందుకంటే పట్టణాలు కానీ గ్రామాలు కానీ స్వచ్ఛంగా ఉండాలంటే వాటిని నిర్వహించేటువంటి వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలనేదే ప్రభుత్వ ఉద్దేశం దీనికి సంబంధించి వాళ్ళకు ఏ రకమైనటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా ఉచితంగానే వాటిని అన్నింటినీ కూడా చేయడానికి ప్రభుత్వ పరంగా సిద్ధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటారు అదేవిధంగా హాస్పిటల్ పరిధిలో ఉండేటువంటి పారిశుద్ధ్య సంబంధించినటువంటి వాళ్ళందరికీ కూడా ఒక ప్రైవేట్ ఏజెన్సీ కార్యక్రమం నిర్వహిస్తోంది వాళ్ళను కూడా దీంట్లో ఉచితంగా కూడా చేసి చేయగలిగితే ఖచ్చితంగా వాళ్ళ ఆరోగ్య పరీక్షలు ఇక్కడే హాస్పిటల్లో ఉంటారు కాబట్టి వాళ్ళని కూడా ఆరోగ్యపరంగా కూడా మనం ఆరోగ్యవంతులుగా ఉండడానికి మన వంతు మన ప్రభుత్వ పరంగా కానీ ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ పరంగా కానీ వాటిని కూడా మీరు బాధ్యత తీసుకొచ్చేయమని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా మిమ్మల్ని కోరుకోవడం ఉంది ముఖ్యంగా పారిశుద్ధ్య కార్మికులకు ఆరోగ్యమే కాకుండా వాళ్లకు రావాల్సినటువంటివన్నీ అంటే ఏవైతే ఈరోజు సంక్షేమానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఉన్నాయో వాటినన్నింటినీ కూడా ఖచ్చితంగా సమయా సమయానుకూలంగా వాళ్ళందరికీ కూడా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కూడా మున్సిపల్ అధికారులు కూడా ప్రభుత్వాల నుంచి ఆదేశాలు వచ్చాయి అవన్నీ కూడా సక్రమంగా చేయాలంటే మనం ఈ కార్యక్రమాలు అన్నీ చేయాలి మనకి మున్సిపల్ పరిధిలో ఒక మంచి హాస్పిటల్ బిల్డింగ్స్తో కూడా ఉంది దీనికి సంబంధించి కూడా చాలా సమస్యలు నాకు ఇక్కడ ఉన్నటువంటి వైద్యాధికారులు కూడా చెప్పడం జరిగింది త్వరలో వాటిని అన్నింటినీ కూడా పూర్తి చేయడానికి ప్రభుత్వ పరంగా తప్పనిసరిగా కూడా చేయడం జరుగుతుంది అదే విధంగా హాస్పిటల్కి సంబంధించినటువంటి కమిటీని కూడా కాన్స్టిట్యూట్ చేయడానికి త్వరలోనే కూడా దాని నిర్ణయం తీసుకొని కమిటీని కాన్స్టిట్యూట్ చేస్తే వారు బాధ్యత తీసుకొని హాస్పిటల్ పరిధిలో ఉండేటువంటి సమస్యలను ఎప్పటికప్పుడు చెప్పుకోవడానికి ఎప్పటికప్పుడు ప్రభుత్వ పరంగా మీకు ప్రభుత్వానికి కోఆర్డినేట్ చేయడానికి అవకాశాలు ఉంటాయి వాటిని కూడా త్వరలోనే కంప్లీట్ చేసి పూర్తి చేసేటువంటి బాధ్యత తీసుకోవడం జరుగుతుంది ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మనం వీకోట్లో నిన్న చూసాం డెంగ్యూ పైన ఇద్దరు మరణించారు ఇద్దరు అమ్మాయిలు చిన్న అమ్మాయిలు వాటిపైన కూడా మనం అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది ఇక్కడ హాస్పిటల్ కావచ్చు పిహెచ్లు కావచ్చు వీటన్నిటిలో కూడా మనం అప్రమత్తంగా వాళ్లకు ఎడ్యుకేట్ చేసి డెంగ్యూ పరంగా కావచ్చు రకరకాలైనటువంటి సీజనల్ వ్యాధులు ఏవైతే ఉన్నాయో వాటిని మనం కంట్రోల్ చేసుకోవడానికి ఆ పరిసరాలన్నీ కూడా శుభ్రంగా ఉంచుకోవడానికి మనం ఏ రకంగా చర్యలు తీసుకోవాలా అటు లోకల్ బాడీస్ లో ఉండేటువంటి అధికార బృందం కానీ డాక్టర్స్ కానీ ఇద్దరు కూడా కోఆర్డినేట్ చేసి చేసేటువంటి బాధ్యత చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా వారిని కూడా కోరుకుంటూ ఈరోజు ఈ యొక్క మంచి కార్యక్రమం పారిశుద్ధ్య కార్మికులకు ఉచితంగా వైద్య సేవలు అందించేటువంటి కార్యక్రమం ఒక మంచి కార్యక్రమం దీని ద్వారా ఒక ను కూడా అంటే పారిశుద్ధ్యం తీసుకొని చేసేటువంటి కార్మికులు కూడా అన్ని రకాలుగా మనతో సమానంగా వాళ్ళకు కూడా గౌరవాన్ని కార్యక్రమం మొట్టమొదటిగా ప్రధానమంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఆ నిర్ణయం తీసుకొని చేయడం దీని వల్లనే ఈ ప్రభుత్వం కూడా క్లియర్ కట్ గా అందరికీ ప్రజలకు చెప్పేటువంటి ఒక కార్యక్రమంగా తీసుకొని దీన్ని బాగా నిర్వహించమని చెప్పి ఉన్నటువంటి వైద్య బృందానికి అదేవిధంగా మున్సిపల్ అధికారులు కూడా మరి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా ఇచ్చిన తర్వాత మీ హాస్పిటల్ మా కార్మికులు కానీ వాళ్ళ కుటుంబాలు కానీ ఎవరైనా వచ్చినప్పుడు క్యాంపే కాకుండా నిరంతరం ఎప్పుడైనా అత్యవసరమైనప్పుడు అయినప్పుడు అందరు కూడా ఫ్రీ సర్వీస్ చేస్తారని ఆశిస్తున్నాను

ఇచ్చేసినటువంటి మన గౌరవ నీకులు అమర్నాథ్ ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారికి అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి అదేవిధంగా ప్రభుత్వ హాస్పిటల్ నుంచి ఉన్నటువంటి వైద్య సిబ్బందికి వైద్యులకి అదేవిధంగా ప్రైవేటు వైద్య ప్రైవేట్ ప్రాక్టీస్ చేసినటువంటి వైద్యులకి అదేవిధంగా ఇంకా రిటైర్ అయిన తర్వాత కూడా ఈ వైద్య శిబిరంలో వచ్చి మనకు ఈ మున్సిపల్ కార్మికులకు సేవ దానికి వచ్చి చేస్తు చేసినటువంటి డాక్టర్లకి అందరికీ మరోసారి నమస్కారాలు ప్రస్తుకు నా నమస్కారాలు ఈరోజు ఏమంటే మన గవర్నమెంట్ మనకు పారిశుద్ధి కార్మికులకు మున్సిపాలిటీలో ఉండే పారిశుద్ధ్య కార్మికులకు మెడికల్ టెస్ట్ అనమాట అంటే వాళ్ళు మనకు మనం చేసినటువంటి వ్యర్థ పదార్థాలంతా మన ఇంట్లో ఉండే బయట వేస్తుంటాం దానంతా క్లీన్ చేసి వాళ్ళు తీసుకొని పోయి నీట్గా మన ఊరిని మన రాష్ట్రాన్ని క్లీన్ చేసుకుంటారు శుభ్రంగా శుభ్రంగా పెట్టుకుంటుంటారు కాబట్టి వాళ్ళకి ఎంతైనా అవసరం ఈ యొక్క వైద్య శిబిరం అనేది కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళకి ఎటువంటి అనారోగ్య అన అనారోగ్యం లేకుండా చూసేదానికే ఈ వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది కాబట్టి ఈ వైద్య శిబిరానికి వచ్చినటువంటి ఆ మున్సిపల్ శాఖలోని పారిశుద్ధ్య కార్మికులు ఇక్కడ నా నమస్కారాలు కాబట్టి డాక్టర్లు మీరు అందరూ వాళ్ళకి అన్ని విధాలా అన్ని టెస్టులు చేసేదానికి ఇక్కడ ఉన్నారు అన్ని అంటే ఐ టెస్ట్ కానీ హార్ట్ టెస్ట్ కానీ కిడ్నీ టెస్ట్ కానీ అలాగే అన్ని టెస్టులు అనమాట వాళ్ళకి బీపీ కానీ షుగర్ కానీ ఇలాంటి ఏ టెస్టులు ఉన్నా కానీ ఇక్కడ చేసి నిర్వహించి వాళ్ళకి ఒక హిస్టరీ మాది ఇచ్చి ప్రతి నెల వాళ్ళని ఇదే విధంగా మీరు అందరూ వాళ్ళని తీసుకొని వచ్చి చేస్తూ ఉంటే వాళ్ళ హెల్త్ బాగుంటే మన హెల్త్ బాగుంటుంది అనమాట ఎందుకంటే వాళ్ళు ముఖ్యము మనం ఇంట్లో చేసిందే అన్ని పనులు పెద్ద పదార్థాలు తీసుకొచ్చి బయట వేస్తుంటాం మనం ఇంట్లో ఏమి పెట్టుకోము దాన్ని బయట ఉంటే దాన్ని తీసి వాళ్ళు ముందుగా పెడుతున్నారంటే వాళ్ళు చాలా మంచి వ్యక్తులు వాళ్ళకి వాళ్ళ ఆరోగ్యం కాపాడుకోవడం అనేది చాలా ముఖ్యమైన విషయం కాబట్టి దానికి ప్రభుత్వంలో తీసుకున్నటువంటి ఈ వైద్య శిబిరానికి మరోసారి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను జై హింద్ జై చంద్రబాబు నాయుడు జై తెలుగుదేశం లెక్కన ఆ విధంగా అయితే చుట్టుపక్కల ఆరు ఎకరాల స్థలం ఇప్పుడు కొత్త బిల్డింగ్ కట్టడం వల్ల వారి ఎస్ఎఫ్టీ ఇంత అని ఒక క్యాలిక్యులేషన్ ఉంటే మాకు చాలా కొద్ది మంది ఉన్నారు సార్ వాళ్ళైతే ఎంత పని చేయలేకపోతున్నారు సార్ దాదాపుగా నూట ఇరవై బాత్రూమ్లే ఉన్నాయి సార్ మన హాస్పిటల్లో సో ఈ ప్రతిరోజు అవన్నీ క్లీన్ చేయడము వీళ్ళ వందలు తక్కువ మంది ఉన్నారు సార్ ఇది ఒకటి ప్రభుత్వానికి ప్రతిపాదించవచ్చు సార్ మేము జూమ్ లో కూడా మా డైరెక్టర్ మేడంతో తో సార్ వాడితో మాట్లాడడం సార్ ఇదే విషయము వాళ్ళు దీన్ని ఇది కరెక్ట్ టైంకి చెప్పింది ఎందుకంటే చుట్టూ ఆరు ఎకరాల స్థలం కూడా వాళ్ళే క్లీన్ చేయాలి హాస్పిటల్ లోపల క్లీన్ చేయాలి ఇది ఒకటి సార్ అదొకటి సార్ ఇంకొకటి సార్ వాళ్ళకి సోర్సింగ్ కింద ఒక మధ్యలో ఒక వ్యక్తి ద్వారా శాలరీ వస్తుంది సార్ ఎప్పుడు వాళ్ళకి శాలరీ కరెక్ట్గా టైంకే పడదు సార్ ఆరు నెలలు పోయినసారి అయితే ఆరు నెలలు బకాయిలు ఉంటే మళ్ళీ మొన్న ప్రభుత్వం రిలీజ్ చేస్తుందని చెప్పి వాళ్ళు యాక్చువల్లీ ఎంఓయూలో ప్రభుత్వం రిలీజ్ చేస్తుందా లేదా అదేం ఉండదు సార్ వాళ్ళు పే చేయాలి సార్ వాళ్ళ ఎంఓయ్య ప్రకారం అయితే ఇప్పుడు కూడా పెండింగ్ శాలరీ కానీ కరెంట్ మంత్ శాలరీ అయితే ఏ రోజు ఇన్ని సంవత్సరాలు తీసుకునిందే లేదు సార్ అది కూడా ఒకటి ఏదైనా మరి చేస్తే బాగుంటుందని నా మనవి సార్

ఈ కార్యక్రమానికి వచ్చే కౌసర్లు సిబ్బంది డాక్టర్స్ మా భారత కార్మికులకి ధన్యవాదాలు ఎందుకంటే మనకు మన భారత కార్మికులు పట్టణంలో పట్టణంలో మన ప్రజల కోసం ఎటువంటి వ్యాధులు అని కూడా నియంత్రించే భాగంగా అందరికి కూడా నిరంతరం సేవ చేస్తుంటారు వారికి వారి ఆరోగ్యాలు బాగా చేసుకొని మనకు సేవా కార్యక్రమాన్ని సేవ జరుగుతుంది అందులోనే మనకు ఈ కార్యక్రమం మనకు సెప్టెంబర్ పదిహేడో తేదీ నుంచి అక్టోబర్ ఒకటో తేదీ వరకు ప్రతిరోజు మన పారిశుద్ధ్య కార్యక్రమం ద్వారా అందచేయమే కాకుండా వారికి కూడా ప్రభుత్వం ఒక సపోర్ట్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు మనకు వైద్య శిబిరం కేటాయించి మేడం గారు వారికి ధన్యవాదాలు తెలుపాలి ఎందుకంటే వారికి ఎక్కువ కావచ్చు ఎక్కువ డబ్బులు బయే మేడం వారందరికీ కూడా ఇప్పుడు మనం కొద్దిగా అప్పుడప్పుడు క్యామర్ పెట్టి కనీసం నెల ఒకసారి పెట్టి వారి సంక్షేమానికి మనం ఫిక్స్ చేస్తామని ఆశిస్తున్నాను అలాగే మనం ప్రభావ స్వామి తరఫున వారందరికీ కూడా ఒక సేఫ్టీ ఎక్విప్మెంట్స్ కూడా కానీ వారికి యూనిఫామ్ కానీ ఇటీవల వందరు విజయవాడలో వరకు వచ్చినప్పుడు మన కార్మికులు ఒక ఇరవై మందిని అక్కడ తీసుకొని పోవడం జరిగింది చాలా బాగా శ్రద్ధతో మంచి పేరు తెచ్చుకున్నారు అక్కడ మంచి బాగా కార్యక్రమాలు మన కార్యక్రమాలు కూడా చేసి మన పారిశ్రామిక పనులు చేసి మన పనులు మంచి పేరు కూడా తేవడం జరిగింది అలాగే గవర్నమెంట్ లో కూడా వివిధ మున్సిపాలిటీ తరఫు వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా అక్కడ వారికి రెండు జంతల యూనిఫామ్ కూడా మన విజయవాడ కార్పొరేషన్ ద్వారా సప్లై చేయమని చెప్పడం జరిగింది అవి కూడా ప్రాసెస్ చేస్తున్నారు అలాగే ప్రతి కార్యకర్తలకి ఎటువంటి ఆరోగ్యం ఉన్నా కానీ ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మాత్రం కూడా ఇక్కడ ఉపయోగించుకోవాల్సిగా కోరుతున్నాను ఈ కార్యక్రమానికి అవకాశం ఇచ్చినటువంటి మేడం గారికి ధన్యవాదాలు మైకిస్ ఎవరు ఉండాలి ఎవరు రా చిన్న పని రావడానికి వాళ్ళకి టైమింగ్ చాలా ఉండదు ఉండవు వాళ్ళు నేను చెప్పడం కాబట్టి మన డాక్టర్లనే రిక్వెస్ట్ చేస్తున్నాను కానీ మున్సిపల్ కార్మికులు క్రెడింగ్ వచ్చే వాళ్ళు మున్సిపల్ కార్మికులు అంటే సాధ్యమైనంతరకు ఉచితంగానే సేవలు చేయండి నేను నలభై రోజులుగా ఉచిత కార్మికులకి అందరికీ వాళ్ళ కుటుంబాలకు కూడా ఫ్రీగానే ట్రీట్మెంట్ చేస్తున్నాను మీరు కూడా అది పాటిస్తే వాళ్ళ వాళ్ళ పరిధిలో సహాయం చేసినట్టుంది అందరినీ ఈ విధంగా రిక్వెస్ట్ చేస్తున్నాను నేను తర్వాత ముఖ్యంగా మేము ఒకటి ఐఎంఏ తరఫున హెల్త్ కార్డ్స్ ఒకటి ప్రిపేర్ చేసి మంత్లీ చెకప్ కోసము నేను మున్సిపాలిటీ వాళ్ళకి ఎంతమంది ఉన్నారో అంత కార్డ్స్ ఒకటి కొట్టిస్తాము కొట్టించేసి దాంట్లో ఏమేమి ఉండాలని ప్రతి ఒక్కటి చేస్తాము చేసిన తర్వాత మంత్లీ ఒకసారి రీచెక్ చేయమంటే మా ఐఎంఏ తరఫున ఖచ్చితంగా మేము మున్సిపల్ కార్మికులకు ఆరోగ్య శిబిరం నిర్వహించి వాళ్ళకి కావాల్సిన చెకప్ చేస్తామని సభాముఖిగా తెలియజేస్తాను థ్యాంక్ యూ డాక్టర్స్ రావడం చాలా సంతోషం మీరు కూడా ఈ కార్యక్రమంలో పాల్ పాలు సర్వీసెస్ అంటే మీరు బయట ప్రైవేట్ ప్రాక్టీస్ చేసినా కూడా మీ సర్వీసెస్ కొంత సమయాన్ని దీనికోసం చేయడం నిజంగా కూడా మిమ్మల్ని అభినందించే కార్యక్రమంగా తెలియదు పొద్దు పొద్దున పొద్దు పడుపు అయితవు నువ్వు నిద్ర నొదిలి పెన్ను పేపర్ అందుకుంటవు లోకమంత సుడిగాలే చుట్టి వస్తావు ఆ కబురుల